పౌలు గారు చేసిన స్వస్థత కార్యాన్ని మనం వివరించాలని ఆశ కలిగి ఉన్నాం. అపొస్తలుల కార్యాలు అపొస్తలుల కార్యాలు పద్నాలుగో అధ్యాయం ఏడో వచనం నుండి మనం తొమ్మిదో తొమ్మిదో వచనం వరకు దేవుని బిడ్డలారా చూద్దాం.
లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకడుండెను.
లుస్త్రాలో బలహీన పాదములు గలవాడొకడుండెను.
అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై కుంటివాడై ఎన్నడను నడవలేక కూర్చుండి ఉండువాడు.
అతడు పుట్టినది మొదలుకొని ఏమై ఉన్నాడమ్మా? కుంటివాడై ఎన్నడూ నడవలేక కూర్చుండి ఉండేవాడు.
అతడు పౌలు మాట్లాడుట వినెను.
అతడు పౌలు మాట్లాడుట వినెను.
పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండునని గ్రహించి, నీ పాదములు మోపి మోపి సరిగా నిలువుమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను.
పౌలు అతని వైపు తేరి చూసి స్వస్థత పొందుటకు అతనికి శ్వాసముండునని గ్రహించి, నీ పాదములు మోపి సరిగ్గా నిలుమ్మని బిగ్గరగా చెప్పినప్పుడు
అతడు గంతులు వేసి
అతడు గొంతులు వేసి నడవసాగెను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాట దేవుని బిడ్డ. దేవుని బిడ్డలారా, లుస్త్ర ఆ ఊర్లో అపొస్తలుడైన పౌలు గారు సువార్త ప్రకటిస్తున్నారు. ఏం చేస్తున్నారు చెప్పండి? సువార్త ప్రకటిస్తున్నారు. సువార్త ప్రకటించే సమయంలో దేవుని బిడ్డలారా, ఆ ఊర్లో పుట్టి దేవుని బిడ్డలారా కుంటివాడు అన్నాడు. అందరూ చెప్పండి, ఎలా పుట్టాడంట?
కుంటివాడుగా
కుంటివాడుగా పుట్టాడు. అతని కోసం రాయబడ్డది దేవుని బిడ్డలారా, అతడు బలహీన పాదములు గలవాడు. ఏ ఏ పాదములు గలవాడంట? బలహీన పాదములు గలవాడు. అంటే బలహీన పాదములు అంటే నడవటానికి సహకరించలేని కాళ్ళు ఉన్నాయి. కాళ్ళు ఉంటానికి ఉన్నాయి చెప్పండి, కాళ్ళు ఉండటానికి ఉన్నాయి. కానీ దేని బిడ్డలారా, ఆ కాళ్ళు రెండు కూడా రెండు కూడా బలహీనమైపోయాయి. అందరూ చెప్పండి, ఏమైపోయాయి? బలహీనమైపోయాయి. రెండు కాళ్ళు బలహీనమైపోవటం వల్ల ఆ వ్యక్తి ఏం చేయలేకపోతున్నాడంట? నడవలేకపోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అతడు తల్లి గర్భంలోంచి పుట్టినప్పటి నుండి కూడా అలాగే ఉన్నాడు. ఆలోచించండి, బలహీన పాదములు గలవారు. ఈరోజు మనము కూడా సత్యాన్ని గుర్తెరగాలి. మనలో కూడా అనేక రకాల బలహీనతలు ఉంటాయి. ఉన్నాయా? మనలో కూడా అనేక బలహీనతలు ఉంటాయి. దేవుడిచ్చిన నోరు తెరిచి దేవుణ్ణి పరిపూర్ణంగా స్తుతించి ఆరాధించలేని బలహీనత కొందరిలో ఉంటారు.
దేవుడిచ్చిన వరాల్ని వాడుకోలేని బలహీనత కొందరిలో ఉంటుంది. దేవుడు వెలిగించిన దీపం వల్లే దేవుని బిడ్డలారా, దేవుడు మనం ఉంచితే ఆ వెలుగు లోకానికి కుటుంబానికి చూపించలేని బలహీనత మనలో ఉంటారు. ఆలోచించాలి ప్రియ దేవుని సంఘము. బలహీన పాదములు గలవారు. ఈరోజు ప్రియ దేవుని సంఘము, మనలో చాలా మంది బలహీనులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎదురవుతున్న పరిస్థితులను బట్టి మనం బలహీనులు అయిపోతున్నాం. ఎదురవుతున్న నిందలు బట్టి బలహీనులు అయిపోతున్నారు చాలా మంది. నిందలు ఎదురవుతుంటే దేవుని బిడ్డలారా బలహీనులు అయిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎదురవుతున్న పరిస్థితులను బట్టి బలహీనులు అయిపోతున్నారు. చూడండి, చాలా మంది అన్ని బాగున్నా కానీ ఆ మంచం మీదే ఉంటారు. ఏదో ఒక బెంగ చేత, ఏదో ఒక దిగులు చేత, ఏదో ఒక బాధ చేత మంచం మీదే పడి ఉంటారు. బలహీనత. దేవుని బిడ్డలారా, అన్ని చక్కగా అవయవాలు ఉంటాయి, అన్ని చక్కగా అవయవాలు ఉంటాయి, కానీ బెంగ పట్టి పీడించేస్తుంది. బలహీనత, బలహీనపరిచేస్తుంది. దేవుని సంఘమా, మనం బాగా గమనించాలి. ఈరోజు అటువంటి వారు ఎంతమంది లేరు దేశంలో. ఎంతమంది దేవుని బిడ్డలారా ఆరోగ్యాలు పాడు చేసుకునే వారు లేరు. ఎంతమంది దేవుని బిడ్డలారా మనసులు పాడు చేసుకునే వారు లేరు. ఎంతమంది వారు ఆయుష్ను వారి చేతుల ద్వారా పాడు చేసుకునే వారు లేరు. ఆలోచించండి, వారికి ఎదురవుతున్న బలహీనత వారిని ఎంత లెక్క తీసుకెళ్తుందంటే మరణం వరకు తీసుకుపోతుంది. అందుకని శరీరం బలహీనత అవునా పర్వాలేదు, కానీ చెప్పండి, ఆత్మ ఎప్పుడు బలహీనం అవనివ్వకండి. ఎప్పుడైతే నీ దేవుని బిడ్డలారా ఆత్మ బలహీనమైపోయిందో అప్పుడు నువ్వే విషయంలో ఎదరికెళ్ళలేవు. అందుకే ఒక చోట యేసు ప్రభు వారు చెప్తా ఉంటారు, ఏమంటారు చూడండి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త చూడండి దేవుని బిడ్డలారా తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చక్కటి మాట అంటా ఉంటాడు ఆయన. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త
యేసు
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఇలాగుంటది, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి ధైర్యముగా ఉండము.
యేసు వెనుకకు తిరిగి వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండు,
దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతులు ఆకాశం వైపు స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటాడమ్మా? కుమారి.
ఏమంటారు చెప్పండి? కుమారి, ధైర్యముగా ఉండము. ఎలా ఉండాలంటే మనం అంతా నోరు చెప్పండి, ధైర్యం విడిచిపెట్టకూడదు. ఈరోజు దేవుని బిడ్డలారా చూడండి, కుంటివాడైనప్పటికీ కూడా, బలహీనుడైపోయినప్పటికీ కూడా అక్కడ చెబుతున్న మాట ఏంటో తెలుసా? వారి శ్వాసను చూశాడంట. ఎవరి శ్వాసను చూశాడు చెప్పండి? ఆ కుంటివాడు బలహీనుడైన వాని శ్వాసను చూశాడంట. ఎవరు చూశారు? అపొస్తలుడైన పౌలు గారిలో ఉన్న దేవుని ఆత్మ అతనిలో ఉన్న శ్వాసను చూసినప్పుడు అతడంట స్వస్థత పొందే శ్వాసము అతనికి ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, నేను తల్లి గర్భం నుంచి ఇలాగే పుట్టాను కదా, ఇలాగే పుట్టాను కదా, ఇంకెలా ఉండిపోతాను, నన్ను బాగు చేసే డాక్టర్లే లేరు, నన్ను బాగు చేసే మనుషులే లేరు అనుకున్నాడా? లేదు, లేదు, లేదు. అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్న వాక్యం విని అతడంట బలహీనత నుండి బలము పుంజుకున్నాడంట. గట్టిగా చప్పట్లు కొడతారా? దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న నీవు కూడా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఏం చేయాలో తెలుసా? బలహీనపరిచే మనసు నుండి నీ విడుదల పొంది బలము పుంజుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలా మంది కూడా బలహీనులు, ఆత్మలో బలహీనులు, ధైర్యములో బలహీనులు అయిపోతున్నారు. ధైర్యములో బలహీనతలు, దేవుని బిడ్డలారా, ధైర్యం విడిచిపెట్టేసి బలహీనత గురైపోతున్నారు. దయచేసి ధైర్యాన్ని విడిచిపెట్టాము. యేసు ప్రభు చెప్తున్న మాట అదే, ధైర్యముగా ఉండుము. అందరూ చెప్పండి, ఇక జరగదన్న ఆలోచన మీకు రానివ్వకండి. ఇది నా దేవునికి సాధ్యమైన ఉద్దేశము, ఆలోచన మీలో వచ్చును గాక. ఇది నా దేవుడి వల్ల జరుగుతుందని ఎదురు చూపు ప్రభు నీకు ఇచ్చును గాక. ఆ ఎదురు చూపులో దేవుడు నీ పక్షాన కార్యము చేయను గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని సంఘం ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. ఇది ఇంకా జరగదని ఉద్దేశము యేసు నామములో నీ మనసు నుండి కొట్టివేయబడును గాక. ఇది జరుగుతాది, నా ప్రభు చేస్తాడని గొప్ప ధైర్యం నీలో వచ్చును గాక. ఆమేన్, హల్లెలూయా. ఏం రావాలి మనకి? ఎవరు చూసి ధైర్యం? ఏం చూసుకుని ధైర్యం చెప్పండి? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు క్రీస్తుని చూసి ధైర్యము తెచ్చుకో. ప్రాణం గొప్పదా? మీ సమస్య గొప్పదా?
మాట్లాడా? ప్రాణం గొప్పదా, మీ సమస్య గొప్పదా? మీరు కలుగు దేవుని బిడ్డలారా, మీరు కలుగున్న శ్రమ గొప్పదా, ప్రాణం గొప్పదంటే ప్రాణమే గొప్పది. అటువంటి ప్రాణమే నీ కొరకు ఇచ్చేస్తే నీ సమస్య తీరేడా ఆయన? ఆమేన్, హల్లెలూయా. అందుకే ఏం కోల్పోకూడదంట? కుమారి ధైర్యంగా ఉండుము. ఎలా ఉండాలి? ధైర్యముగా ఉండు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది ధైర్యంగా ఉంటారు, వారందరి పక్షాన దేవుడు కార్యం చేయబోతున్నాడు. గట్టిగా చెప్పలేదు ఆమేనని? ఆమేన్, హల్లెలూయా. ఆయన నీ పక్షాన ధైర్యం, నీ ధైర్యం చూసి. ఎక్కడ దయ్యగారు ధైర్యం? లోకమంతా కాకలా పొడిచేస్తుంది అయ్యగారు, సూటు పోటు మాటలతో అంతా పొడిచేస్తుంది అయ్యగారు, లోకమంతా నిందించేస్తున్నారు అయ్యగారు. మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు ఏమంటలేదు అయ్యగారు, లోకమే భయంకరంగా బాధపడుతుంది అయ్యగారు. ఇంకెక్కడ ధైర్యం తెచ్చుకోమంటారు అయ్యగారు అంటున్నారా? నీ దేవుని చూసి ధైర్యం తెచ్చుకో. నీ దేవుడు నీకు అన్యాయం చేసేవాడు కాదు. నీ బంధువులు నీకు అన్యాయం చేసి ఉండొచ్చు, నీ ప్రాణ స్నేహితులు నీకు అన్యాయం చేసి ఉండొచ్చు, అమ్మా నీ కన్నవారే నీకు అన్యాయం చేసి ఉండొచ్చు, నిన్ను కన్నవారే అన్యాయం చేసి ఉండొచ్చు. దేవుని బిడ్డలారా, నీకు కావలసిన వారే నీకు అన్యాయం చేసి ఉండొచ్చు. దేవుని బిడ్డలారా, అన్ని విషయాలు నిన్ను దేవుని బిడ్డలారా, నిన్ను నువ్వు నమ్మిన వారే మోసం చేసి ఉండొచ్చు. నేను నా దేవుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా? ధైర్యముగా ఉండు. అందరు చెప్పండి, ఎలా ఉండాలి? నా కుమారుని నా దేవుడు మార్చుతాడని ధైర్యం నీకు కావాలి. నేను అనుకున్న కార్యం నా దేవుడు చేస్తాడని ధైర్యం నీకు రావాలి. నా దేవుడు నన్ను స్వస్థపడతాడని ధైర్యం నీకు రావాలి. దేవుని బిడ్డలారా, నా కార్యాలన్నీ, నా మార్గాలన్నీ నా ప్రభువే సరళం చేస్తాడు, ఆయన ఉన్నాడని ధైర్యం నీకు రావాలి. ఏ రోజైతే నీ హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడి ధైర్యం పుట్టించాడో ఆ రోజు నుంచే నీ ద్వారాలు, నీ మార్గాలు అన్ని సరళమవి, కార్యాలన్నీ సఫలమవుతాయి. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టు, దేవునికి మహిమ కలుగును గాక. దీప రాబా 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 ఓ దీప రాబా బాబా. Thank you Jesus. ధైర్యం విడిచిపెట్టకు. నీ ఒంటి రోగం విడిచిపెట్టకపోయినా నువ్వు ధైర్యం విడిచిపెట్టకు. నీ ధైర్యం ద్వారా నువ్వు కొంతకాలం జీవించగలవు. హల్లెలూయా. చాలా మంది మాటలతో చంపేస్తారు. చెప్పండి, ఎలా చంపేస్తారు? మాటలతో చంపేస్తారు చాలా మంది కూడా. కానీ దేవుని బిడ్డ, ఎదురవుతున్న పరిస్థితులు బట్టి నువ్వు అస్సలు భయపడకు. ఎన్నో దెబ్బలు తినున్నావేమో, ఎన్నెన్నో దెబ్బలు తినున్నావేమో, ఎన్నో విధాలు నలిగిపోయావేమో, ఎన్నో విధాల కృంగిపోతున్నావేమో, ఆదరించేవారు లేరేమో, ఆదుకునేవారు లేరేమో, ఒక్క మాట ధైర్యం చెప్పేవారు లేరేమో నీకు. ఒక్క మాట నేనున్నానని ధైర్యం చెప్పేవారు లేరేమో. నజరేయుడైన యేసు నీ పక్షాన చెప్తున్న మాట, భయపడకు నేనున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాట చెప్పేవాడు మనిషి కాదు, ఈ మాట చెప్పేవాడు భూమి ఆకాశం సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఈ మాట చెబుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, మనుషుల మాట ఎక్కువగా నమ్ముతామా, దేవుడి మాట ఎక్కువగా నమ్ముతామా? ఆ నిజం చెప్పండి, మనుషుల మాట ఎక్కువగా నమ్ముతామా, దేవుడి మాట ఎక్కువగా నమ్ముతామా? మనుషుల మాట ఎక్కువగా నమ్ముతాం. ఈ రోగం వచ్చిన వాళ్ళు బతకలేదమ్మా, ఈ ఈ విధంగా ఉన్నవారు ఎవరు లేరమ్మా, ఇటువంటి వాళ్ళు చూసానమ్మా, ఎంతో మందిని చూసానమ్మా అని చెప్పి వచ్చి ఒక్క మాట ఒక తల్లి దగ్గర ఈ రోగం వచ్చిన వాళ్ళమ్మా బ్రతుకుంటూ అసంభవమ్మా అన్నారా? నీ మనసు అంతా ఏమైపోద్ది? కృంగిపోతుంది, భయం చేత నింపబడిపోద్ది, వేదన చేత నింపబడిపోద్ది, దిగులు చేత నింపబడిపోద్ది. ఇంకా నీకు ఆకలి లేదు, నిద్ర లేదు. కానీ నా యేసయ్య అంటున్నాడు, నీకు ఆ పరిస్థితి రాను అంటున్నాడు. నమ్మితే స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. నీకు ఆ పరిస్థితి రాను అంటున్నాడు నా దేవుడు. ఇప్పుడు యేసు మాట నమ్ముతావా? దేవుడు దేవుడి మనిషి మాట నమ్ముతావా? చెప్పు చెప్పు, ఎవరి మాట నమ్ముతావు? ఒకటే చెప్పు, నన్ను పుట్టించిన వాడు నీవు, నన్ను ఇంతవరకు కూడా కాపాడిన వాడు నీవు, ఇక మీదట నీ చిత్తమే నాలో జరుగును గాక, నీ ప్రణాళిక నాలో జరుగును గాక. అప్పుడు ఆయన ఉద్దేశము, నిన్న దినాన్ని చదివాను, మన ఎడల దేవునికి ఎచ్చైన తలంపులున్నాయంట. ఆమేన్, హల్లెలూయా. ఎచ్చైన తలంపులు. నువ్వు కన్నీరు కారుతున్న ప్రభు సన్నిధిలో కూర్చుని, కానీ ఈ కన్నీరు నీకు ఎలా మారిపోతుందో తెలుసా? ఎచ్చైన కృపగా మార్చేస్తున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఆత్మ చెప్పుతుంది, దేవుడు ప్రసన్నత అనిపిస్తూ నా నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కన్నీరే నీకు ఆయన ఎచ్చైన ఎత్తైన ఎచ్చైన కృపగా మారిపోతుంది. నమ్ము దేవుని బిడ్డలారా, నమ్ము. నువ్వు అనుకుంటున్నావు ఎంత ప్రార్థన చేశానయ్యా ఏమైపోయింది? ఏం కాదు, బంగారు పాత్రలో దాసాడు. ఒకరోజు పట్టుకు రాబోతాడు బహుమానం అంటే. హల్లెలూయా. ఆశించింది పట్టుకు రాబోతాడు. అందుకంటాడు, కుమారి భయపడకు. ఎందుకు భయపడుతుంది ఆమె? చెప్పండి. ఆమెకు వచ్చిన రోగం అటువంటిది. చెప్పండి, ఆమె ఎందుకు భయపడుతుంది? ఆమెకు వచ్చిన రోగం అటువంటిది. ఆమె ప్రయత్నం చేయంటే ఏది లేదు, అన్ని చోట్ల ప్రయత్నించింది, అన్ని విధాల ప్రయత్నించింది. మానవ ప్రయత్నాలు ఎక్కువ చేస్తారు కదా, అన్ని రకాల ప్రయత్నం ప్రయత్నించింది కానీ ఫలితం లేదు. చెప్పండి, ప్రయత్నించింది కానీ ఫలితం లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్న మనలో కూడా మనం ప్రయత్నించడం ఫలితం లేదు. అనేక విధాల ప్రయత్నించడం, పెద్దల ద్వారా ప్రయత్నించడం, అధికారుల ద్వారా ప్రయత్నించడం, నీ తెలివి ద్వారా ప్రయత్నంలో, ఎన్నో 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 రకాల ప్రయత్నంలో, కానీ నీకు ఫలితం లేదు. కానీ నేను చెప్తున్నాను, నీవు కానీ దేవుని పరిపూర్ణంగా ఆశ్రయించినట్లయితే నీకు ఫలితం నీ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకని నమ్మండి, ప్రభువును నమ్మండి. దేవుని బిడ్డలారా, ప్రభువును ఆశ్రయించండి, తప్పక నీకు సహాయం చేస్తాడు. అందుకంటాడు, ఆమెకు వచ్చిన రోగాన్ని బట్టి ఆమె అన్ని విధాలు నష్టపోయింది, అన్ని విధాలు కృంగిపోయింది, ఇంకేమీ లేదు ఆమెకి. ఆమె మాత్రం ఒకటి విన్నది, యేసు ప్రభు వస్త్రాలు చెంగు ముట్టితే నాకు బాగుపడతానని విశ్వాసం ఆమెకు వచ్చింది. ఆ విశ్వాసాన్ని బట్టి ఆమె ప్రయాణం చేసి వచ్చింది యేసు ప్రభు దగ్గరికి. అంటాడు, యేసు వెనకకు తిరిగాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట నండి, యేసు ప్రభు వెనకకు తిరిగాడు, ఆమె వైపు తిరిగాడంట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట మీరు బాగా గ్రహించాలి. ఎవరి వైపు తిరిగాడంటే యేసు ప్రభు ఆమె వైపు తిరిగాడు. నేను అంటాను, యేసయ్య మీ వైపు తిరగను గాక. గట్టిగా చెప్పలేదు, యేసయ్య మీ వైపు తిరుగును గాక. ఆయన మీ వైపు తిరిగి మీ పదివేల మంది శత్రువులు అవతల పక్షాన ఉంటే ఎవరిది జయమో చెప్పండి. యేసుకు జయమన్న వారు స్తోత్రం చెప్పండి. నాకు జయమన్న వారు స్తోత్రం చెప్పండి. పదివేల మంది శత్రువుల కంటే నా దేవుడే గొప్పవాడని వారు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీకు ఎదురవుతున్న పరిస్థితుల కంటే నీ దేవుడే గొప్పవాడు. నీకున్న ఇబ్బందుల కంటే నీ శక్తివంతుడని నీ దేవుడే, సర్వశక్తివంతుడు నీ దేవుడే గొప్పవాడు. విడిపించబోతున్నాడు. నిన్ను నమ్ముతున్నావా? విడిపించడానికి ఆయన బంగారు హస్తాలు పంపుతున్నాడు. ఆయన దక్షిణహస్తము చాపుతున్నాడు. ఆయన బాహుబలము చాపుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎన్నో ప్రయత్నం చేసి నష్టపోయింది. చివరి ప్రయత్నం. ఈ ప్రయత్నం ఏంటంటే, యేసయ్యా, అందరినీ నమ్మి అన్ని విధాలు నలిగిపోయాను నేను, ఇదిగో నీ వైపు తిరిగాను, నువ్వు నా వైపు తిరగవా తండ్రి. ఎవరు ఎవరి వైపు తిప్పుకోవాలి? దేవుడు మన వైపు తిప్పుకోవాలి. గట్టిగా చెప్పండి, దేవుడు ఆ ఉన్నాడా? తిరుగుతాడా? తప్పక తిరుగుతాడు. నీ కన్నీరైనా తిప్పుతాది నీ వైపు, నీ ఆవేదన తిప్పుతాడు తిప్పుతాది నిన్ను నీ వైపు ఆయన్ని. నీ కష్టమే తిప్పుతాది, నీ పేదరికమే తిప్పుతాది. మా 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 కుటుంబ పరిస్థితులు నీకు తెలుసు కదా. అంత నిరుపేద కుటుంబంలో, అంత అల్లాడిపోతున్న సమయంలో మరి ప్రభుని ఎవరి వైపు తిప్పారు? ఎవరు తిప్పారు? ఎవరు తిప్పలేదు. ఆయనే కనికరించాడు, ఆయనే మా వైపు తిరిగాడు, మనం చూశాడు. చూసిన తర్వాత అక్కడే ఉంచలేదు, నేల మీద ఉన్న మమ్మల్ని ఈ స్థితిలోకి లేవనెత్తాడు. గట్టిగా చప్పట్లు కొడతారా? దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఒక్కసారి చూడు నా వైపు.
ఏం చెప్పు? ఒక్కసారి చూడయ్యా, నా వైపు ఒక్కసారి తిరిగయ్యా, నా వైపు ఒక్కసారి తిరిగయ్యా. అక్కడ అంటాడు యేసు వెనకకు తిరిగాడు. వెనకకి ఎక్కడ తిరిగాడు? ఆమె వైపు తిరిగాడు. ఆమె వైపు తిరిగి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇప్పుడు నీ వైపు తిరిగి చెప్తున్న మాట ఏంటంటే, కుమారి ధైర్యముగా ఉండము. గట్టిగా చెప్పండి, కుమారి ధైర్యముగా ఉండము. నీ స్థితి ఏ స్థితి అయినా కానీ నాకు తెలియదు, నీ పరిస్థితి ఏదైనా నాకు తెలియదు. నీతో దేవుడు చెప్తున్న మాట, చెప్పమన్న మాట ఒకటి, ధైర్యముగా ఉండమంటున్నాడు. ఈ రోజు నీ ఆందోళన యేసు నామములో నీ హృదయం విడిచిపెట్టి పోదు కాక. నీ టెన్షన్, నీ కంగారు, నీ భయాలన్నీ నీ హృదయంలో యేసు నామములో తొలగిపోను కాక. ఓ పెంకులా, ఆయన నీ పక్షాన ధ్వజమెత్తును గాక. ఎవరెత్తాలి నీ పక్షాన? నీ దేవుడి నీ పక్షాన ధ్వజమెత్తునుగా. తప్పక సహాయం చేయబోతున్నాడు. నమ్ముతున్నావా దేవుని బిడ్డ? మాట్లాడేది దేవుని బిడ్డ మనసు కాదు, ఆయన తన ఆత్మ రూపంలో నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా చక్కగా మాట్లాడుతుంది దేవుని బిడ్డ. చెప్పి ముగించడానికి ఇష్టపడుతున్నాను దేవుని బిడ్డ. తొందరగా చదవండి.
నీ విశ్వాసము నిన్ను
ధైర్యముగా ఉండుము, నీ శ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడును.
నీ విశ్వాసము బాగుపరచునని చెప్పగా ఆ గడియ ఆ స్త్రీ ఆ స్త్రీ బాగుపడెను.
దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, ఆమె అంట అందరి వైపు తిరిగిన సేపు బాగుపడలేదంట, లోక వైపు తిరిగిన సేపు బాగుపడలేదంట, డాక్టర్ల వైపు తిరిగిన సేపు భయపడలేదంట. ఈమె ఎప్పుడైతే యేసు ప్రభు వైపు తిరిగిందో, యేసు ప్రభు ఎప్పుడైతే ఆమె వైపు తిరిగాడో వెంటనే స్వస్థత వచ్చేసిందంట. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ అంటాడు, కుమారి ధైర్యముండుము, నీ విశ్వాసము నిన్ను బాగు చేసింది. ఏంటంట? నీ విశ్వాసము నిన్ను బాగు చేసింది. ఈరోజు నీ విశ్వాసమే నీ జీవితంలో కార్యం చేయబోతుంది. ఆదివారం తెలుసుకున్నాం కదా, ఏమన్నాడు ఒక తండ్రి? అపనమ్మకము నాలో రాకుండా సహాయము చేయము. ఏమన్నాడు? అపనమ్మకము నాలో రాకుండా సహాయము చేయము. అద్భుతమైన మాట. నీ నీ పట్ల దేవుడు ఎంత ప్రణాళిక కలిగి ఈ రోజు ఈ మాటలు మాట్లాడాడు ఆలోచించు, గ్రహించు. దేవుడు ఆ స్త్రీ జీవితంలో దేవుని బిడ్డలారా కార్యం చేసిన దేవుడు. ఆ దేవుని బిడ్డలారా బలహీన పాదములు గలవాడు విశ్వాసాన్ని చూసి బాగు చేసిన దేవుడు ఈ రోజు నీ విశ్వాసాన్ని చూసి నువ్వు అనుకున్న కార్యాలు జరిగించును గాక. మూయబడిన ద్వారాలు నీ శ్వాసను బట్టి తెరుచును గాక. నజరేయుడైన యేసు నామములో నీ శ్వాసను బట్టి నీ మార్గాలన్నీ సరళమవును గాక. నీ శ్వాసను బట్టి నీ కుటుంబంలో శుభకార్యాలు జరుగును గాక. నీ శ్వాసను బట్టి నీ హృదయ వాంఛలు తీర్చును గాక. దేవుడు నీ శ్వాసను బట్టి చేస్తాడు. నీ విశ్వాసంతో సాధిస్తావు, లేకపోతే అవిశ్వాసంలో పడి ఓడిపోతావు, నీ ఇష్టం. ఓడిపోయే స్థితిలో నువ్వు ఉండకు. నీకు పడిపోయే స్థితి నుండి లేవనెత్తుతా నా ప్రభు చేయి చాపుతున్నాడు. నీ చేయించి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు, తప్పక నిన్ను లేపటానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనుషులు నిన్ను తొక్కాలని చూస్తే నా దేవుడు నిన్ను లేపాలని చూస్తున్నాడు. మనుషులకు చేయించి తొక్కబడతావు, దేవునికి చేయించి లేపబడతావు. నిర్ణయం నీదే. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.
ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే please like, share and subscribe. Praise Lord.